Hi, hello, welcome back to SrinuForYouvlogstelugu.
అనేది అప్పుడప్పుడు ఫోటో కూడా
రోడ్డు కాదు. ఇక్కడ నుంచి మేము పాటి చౌరస్తా పోవాలి. పాటి చౌరస్తా నుంచి పూజ కాంటకు పోవాలి. ఈ అగ్రికల్చర్ తీద్దామా? అవా ఈ అగ్రికల్చర్.
నీకు నచ్చింది. యూట్యూబ్లో పెట్టరాదు. అడ్డము అడ్డము.
ఆహా, అడ్డం వస్తలేదు నువ్వు. అమ్మో, అగ్రికల్చర్ వస్తుంది. ఇది పటాన్చెరు అగ్రికల్చర్. ఇది మెయిన్ గేట్.
జల్లెడ పడితే ఒక్కడు కూడా నిలబడ్డు. ఇలాంటి ధైర్యం లేని జనాన్ని పెట్టుకుని వీడేం చేస్తాడు?
అవును సార్, మీరన్నట్టే మాకు ధైర్యం ఉండేది కాదు, శక్తి ఉండేది కాదు, నమ్మకము ఉండేది కాదు. చావు మా మీద గంతులేసేది. కానీ ఒకడు అడ్డం నిలబడ్డాడని వాడిని ఖాళీ ముందు తల నరికాడు కదా. ఆ రోజు చాలా సంవత్సరాల తర్వాత చావు మీద మేము గంతులేశాం. వాడు కత్తి విసిరిన వేగానికి ఒక గాలి పుట్టింది సార్. ఆ గాలి నలాచీలో ఉన్న ప్రతి ఒక్కడికి ఊపిరిచ్చింది. మీకు ఒక సలహా ఇస్తాను, మీరు మాత్రం అతనికి అడ్డు నిలబడకండి సార్.
ఒక చలాన్ కొట్టించుకుంటే 24 గంటలు పనిచేస్తుంది, ఏం కాదు.
కుట్టిద్దాం అంటావా?
ఏడు లేరుగా.
ఎందుకు మరి చలానా?
24 గంటలు పని చేస్తావా? మనం ఏ టైంలో వెళ్ళినా ఏం కాదు. ఇక ఇక్కడేం కొట్టర్లే, ఇప్పుడు వచ్చారు సైడ్. ఆ పటాన్ చెరువు దాకా తీస్తా. లఖన్.
మనం ప్యాట్నీ అంటే సికింద్రాబాదా? ప్యాట్నీ అంటే సికింద్రాబాదా?
ప్యారడైసా?
కరెక్ట్. ప్యాట్నీ ఇప్పుడు మనం ఏది?
సికింద్రాబాద్ ఇక్కడ ఎందుకు అవుతుంది? సికింద్రాబాద్ అటు. ఇప్పుడు నాని సైడ్ పోయిండా?
ఏది ముషీరాబాదా?
అది సికింద్రాబాద్.
కాదు, ఇప్పుడు మన అడిగా ప్యాట్నీయా?
పాటి చౌరస్తా. ఆరన్ కొట్టు. వస్తలేదు, ఇప్పటిదాకా వచ్చాగా.
ఇది ఆరని కొట్టే కంటే మనమే వెళ్ళే వినిపిస్తుంది. ఒకటి వస్తాను, ఒకటి వస్తలేదు.
నువ్వు అట్లా కొట్టినావు అనుకో, ఏడున్న పోలీసుడు ఊరికొస్తాడు. ఇక ఆ ఆరన్ ఎప్పుడు వాడాలి? నైట్లో వాడాలి దాన్ని. నైట్లో జంగల్ ఉంటుందా, ఆ జంగల్లో వాడాలి అది. ఇది పటాన్ చెరు బస్ స్టాప్.
ఇది పటాన్చెరు వాయిస్.
ఏమైంది? అట్టనే అయింది. పటాన్చెరు బురుజు ముస్లిం.
ఆ? పటాన్చెరు దాటినాం ఇక, అయిపోయా.
ముత్తంగి.
ముత్తంగి కాదు, ముందల యూటర్న్ వస్తుంది, లెఫ్ట్ తీసుకో. ఆడ ట్రాఫిక్ అయిందా? ఆడికే లెఫ్ట్ తీసుకో.
చెయ్యట్టు మరి.
ఆగుండి బొమ్మార్దులు. బావా డ్రైవింగ్ చేయి చూపిస్తుండు. బావ చేయి చూపిస్తే బొమ్మర్దులు ఆగాలి. ఆగు, చూసినావా? నా బొమ్మర్దులు ఇద్దరు ఉన్నారు ఈడ. ఇక్కడ కొట్టు నాయన, ఇక్కడ కొట్టు. ఇది పాటి చౌరస్తా.
ఆహా, ఇదేనా?
ఇగో నా ఉంగరాలు చూడండి గాయస్. చూసి డిజైన్ ఎలా ఉన్నాయో చెప్పండి guys. This is smart watch, Apple.
नहीं काम कर रहे हूँ।
ये पाटी चौरस्ता है आगे. ఊపుడు ఊపుతున్నావు పో డీసీఎంలా. ఏ.